మనకి గ్లాస్ క్రష్ టిష్యూ వచ్చేస్తుందండి. శారీ అంతా కూడా చక్కగా ఇలా గ్రీన్ కలర్లో వచ్చేసింది. లైట్ పేస్టల్ షేడ్స్ అన్నీ మనం ఈ శారీస్లో చూసుకోవచ్చు. అండ్ దీనికి హై చూసుకోవచ్చు, చక్కగా ఆనియన్ పింక్ కలర్లో వచ్చేసిందండి. ఎంత షైనింగ్ ఉందంటే ఈ శారీస్ పార్టీస్కి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే శారీస్ అనమాట. పార్టీస్ అయినా కానీ లేదంటే ఏదైనా సింపుల్ విజిట్స్కి క్యాజువల్గా కట్టుకోవాలంటే పర్ఫెక్ట్ శారీస్ అండి ఇవి. ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ అనేది కొంచెం ఇట్లా డిఫరెంట్ ఇచ్చారనమాట. ఒకసారి ఇట్లా పట్టుకుంటాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది బోర్డర్ అంతా కూడా. ఇది చూడండి, ఇలా ఉంటుందన్నమాట. కలర్ కూడా సూపర్ కలర్ అండి. సో దీనికి ఒక్కసారి ఓపెన్ చేసి నేను మీకు దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుందో చూపిస్తాను. కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్నీ కూడా చూపించేస్తాను. ఏదైనా శారీ నచ్చగానే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి అన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కలర్లో వచ్చేసిందండి. వన్ మోర్ వచ్చేసి.